ఇట్లా కొట్టి చెప్పాలి కానీ
DJ DJ
ఈ ముఖానికి ఎందుకు రెండు పెళ్ళి? ఈనాడు
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
ఆల్రెడీ నీకు పెళ్లి సంబంధం వచ్చింది కానీ క్యాన్సిల్ అయింది.
నిండుకున్న మీరిని చూసినట్టు చంద్రవంక మనసు కరిగిపోయినట్టు.
Welcome back to Truth Boys Vlogs guys. ఈరోజు వీడియో ఏంటంటే అగ్గిపెట్టె మచ్చకు మాకు జాతకం చెప్పేది అయిపోయింది కదా, ఇప్పుడు ఆయనకు మేము జాతకం చెప్పినాం. ఇట్లా ఉంటుంది అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో. మీరైతే నవ్వి ఆపుకోలేరు అసలుకి. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. ప్లీజ్ మెయిన్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నావు కదా. రైట్, మాకు చెప్పినావు కదా జాతకం.
అవును
ఇప్పుడు మామూలుకి చెప్పినావు, కెమెరామ్యాన్కి చెప్పినావు, ఈ పైల్ మ్యాన్కి చెప్పినావు, ఇప్పుడు నాకు చెప్పినావు.
అవును.
ఇప్పుడు నీకు చెప్పాలి నేను.
సరే.
ఇప్పుడు నీ భవిష్యత్తు ఎట్లుంది ఏంది ఏం కదా నేను చెప్తా, నిజమా కాదా చెప్పు నువ్వు.
ఒకవేళ అబద్ధం చెప్తే
అవద్దని చెప్తే లేచిపోతా ఈ నుంచి.
మాటనా?
నేను అవును చెప్తే, నేను అవును చెప్పిన అనుకో నీకు 10,000 ఇస్తా,
అబద్ధం చెప్తే 10,000,
10,000 ఇస్తా. నిజం చెప్తే నాకేమి ఇస్తావు నువ్వు?
10కి 10 ఇస్తా, 10కి 10, 20,000.
20,000 ఇస్తావు. 20,000 ఇస్తావా?
ముట్టుకోకన్నా చేయండి,
ముట్టుకోవాలి నీ చేతిని.
ముట్టుకోకూడదు, పట్టుకంటే నాకు తెలుసు.
ఇక్కడ నీ చేతికి ఇట్లా కొట్టి చెప్పాలి కానీ
అరే టిల్లు.
జాతకం చెప్పేది అది. నువ్వు చాలా బాధలు, నువ్వు ఒకరికి తోని మాట్లాడలేవు. నిజమా కదా?
నిజమే.
ఆల్రెడీ నీకు పెళ్లి సంబంధం వచ్చింది కానీ క్యాన్సిల్ అయింది.
చెయ్యదు. Thanks. నిజమే
క్యాన్సిల్ అయింది నిజమే కదా?
నిజమే.
మరి ఆ పిల్లకు ఆల్రెడీ నీకు 2 పెళ్ళిళ్ళు అయినాయంట అని డౌట్ మీద పోయింది.
నాకు ఎవరు
నాకు పెళ్లి క్యాన్సిల్ అయిన పిల్ల
ఆ పిల్ల, నాకు రెండు పిల్లలు అయినా క్యాన్సిల్ అయినా పోయింది.
పోయింది. నువ్వు ఆ పిల్లని నువ్వు కొట్టినావంట కదా, ఇల్లు ఉంది, జాతకం ఉంది
లేదు లేదు.
కనిపిస్తున్నాడా? ఇటే కనిపిస్తున్నా.
ఏ నువ్వు ముయ్యరండి అమ్మ ఇస్తుంది
చెప్తున్నా, అక్కడ కనిపిస్తున్నా, చెప్తున్నా మా.
ఒక్కని బట్టి అన్నేస్తాను నా కొడుకుని. నువ్వెంత నీ అక్క.
అనుకో.
చలో కంటిన్యూ కంటిన్యూ.
ఇంకొకటి ఏంది,
ఇగో ఇదే పోయింది అంటే
నీకు ధనరేఖ చాలా ఎక్కువ ఉంది. ధనరేఖ పైసలు ఇట్లా పోతే ఇట్లా సంపాదించుకొస్తావు.
అన్నమాట నిజమే.
ఇంత ముందుకు నీ మీద దాడి జరిగింది నిజమేనా? అది
ఏం దాడి
ఒకటి యాక్సిడెంట్ మిస్ అయింది నీకు.
అయింది?
అదే మిస్ అయింది, చచ్చిపోయేటోని బతికినావు, బతికించుకున్నావు. మీ అక్కలు అది కూడా మంది కాదు, మంది ఇటు సావాలని కోరుకున్నారు.
అవును అవును.
ఇప్పుడు మీ అక్కనే నిన్ను ఉంచుకున్నది నిజమా?
నిజమే.
నిజం అంటే 20,000 పెట్టమన్నాడా? 20,000 పెట్టమన్నాడా?
లాజిక్ లాజిక్.
20,000 పెట్టుమా?
తెస్తా బీరువాలో.
బీరులు కాదు, ఒకటే మాట, పెట్టాలంటే పెట్టాలి.
ఇప్పుడు 20,000 అన్నాడు.
ఇప్పుడు నేను చెప్తా, ఇప్పుడు నేను చెప్తా జాతకం.
ఇప్పుడు వీడు కొంచెం
ఇప్పుడు నేను చెప్తా జాతకం.
వాడంటే నాకు అసహ్యం.
జాతకం చెప్తా ఇప్పుడు నేను.
మంది వాడన్నా
జాతకం చెప్తా.
వాడంటే నాకు అసహ్యమా? సబ్స్క్రైబ్ చెప్పు.
దగ్గర కూర్చో. అదే మంచిగా చెప్పాలి రే లడ్డు.
వాడమ్మ జాతర.
అరే, కొడతాను రే. నిన్ను కొడతా ఎత్తున్నాడు మామ. సరే సరే సరే. సరే సరే సరే. దగ్గర రా. మా ఇప్పుడు ఇంతగానో కూలు జర హగ్ చేసుకో మామని.
మా
అది మా
ఈడు నాకు నచ్చలేదు, వదిలే.
అది కాదు, మా హగ్ చేసుకో, కూల్ అయితే జర.
వద్దు.
వద్దా? ఈయన ఫస్ట్ ఈయన పడలే.
ఈడెప్ప పూకు. అరే!
ఏయ్!
పిసికేస్తా గొంతు. రా. కూర్చో. రా.
అది కాదు.
ఫైనల్ నీకు దగ్గరికి రా. ఏందా?
చెప్పు. నేను స్టార్టింగ్ చెప్పాను మా. నేను లెక్కేసాను.
వీడియో రన్ అవుతున్నాను కదా.
రన్ అవుట్ అయింది. ఇంతకు ముందు గొంతు పట్టుకునే అడుగు. దాడ కొండకాడ.
ఇప్పుడు
అయ్యామ వాడు గుద్దుల దరిద్రం.
మరి ఈ ముఖానికి ఎందుకు రెండు పెళ్ళి అయినాయి? ఈనాడు నీకు ఎందుకైనా
నేను చెప్పేది విను. ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడద్దు.
సరే, చెప్పు. ఈ ముఖానికి రెండు పెళ్ళి.
ఏయ్, భద్రం.
సరే, దండరేఖ ఏడని చెప్పాడు. దండరేఖ ఏడు.
దండరేఖ ఏడు.
దండరేఖ ఏడు.
తిట్టు చెయ్య.
ఇటు ఇటు కాదు, ఇటు దండరేఖ చెప్పాడు.
ఉండాదిరా గాజు కొడక.
చూడు మరి ఎక్కడ ఉందో.
ఉండాది.
ఏ దండరేఖ కాదు.
వాడు ఎలాంటి వాడు అంటే మామూలు వాడు కాదు వాడు.
వాడు కన్నా వాడు వీడు వచ్చినప్పటి నుంచి ఇబ్బంది చేస్తున్నాడు. ఈడెంత ఈడు నా వట్టకి నా ఇంటికి కూడా నిన్ను చూడతావు.
సరేలే కానీ నాకైతే మంచి చెప్పు మా.
ఈడేమో అనుకుంటున్నాడు, రే నువ్వు బయట హీరో ఉండొచ్చు, దో నా జాతకం నిన్ను చూడతారా. ఈడొక్క పగిలిపోతున్నా.
సరే కానీ
ఏయ్, ఈడు ఈడు నా కంటికి కనపడితే నాకు రోషం వచ్చేస్తుంది.
Cool cool.
చెయ్యి చెయ్య.
మంచిగా చెప్పేసి.
నేను అడిగిన.
నా పేరు సుధాకర్. నేను అడుగుతా.
నువ్వు అడుగుతావా? నా రాక నువ్వు చేస్తా.
చెప్తా.
డబ్బు బాగానే ఉంది. ఇది తక్కువ.
అవును, తక్కువ. ఎక్కువ ఉంది నాకు ఇది.
నేను చెప్పేది నువ్వు ఎక్కువ ఉండదంటే
తక్కువ ఉంటుంది.
అవును, చెప్పు ఇంకా.
కరెక్టే, మా కరెక్టే.
చదువు కూడా చదువు ఉంటే ఒక రకంగానే చదువు ఉంటావు. డబ్బు లేదు.
నాకు కూడా తెలుసు అది ముందే లేదని.
అబ్బా, నా చేతి తిరిగి మామ. ఇంకా ఇప్పుడు మొత్తం చెప్పినావు కదా, క్లియర్ ఫస్ట్ అని చెప్పి. ఇంకా ఇప్పుడు నా జాతకం, ఇప్పుడు నాకు డబ్బు లేదన్నావు, ఏ దానికి వస్తలేదు డబ్బు? కూర్చో, మంచిగా కూర్చో. నాకు ఏ దానికి డబ్బు వస్తలేదు?
నాకు తెలియదు.
మన జాతకం చూసినావు కదా?
అదే లాజిక్ అంటే మరి.
జాతకం చూసినావు కదా? జాతకం చూసినావు కదా, చెప్పు ఎట్లా, ఏ రకంగా డబ్బు వస్తలేదు? నాకు ఇద్దరు లవర్లు ఉండరు, వాళ్ళు రావాలి నా దగ్గరికి. ఎట్లా ఎట్లా రప్పించుకోవాలి?
మీరు పిలుచుకొచ్చుకోవాలి.
వస్తలేరు.
నువ్వే పోవాలి లేకపోతే.
నువ్వు జాతకం చెప్తున్నావు అయ్యా, చెప్పాలి ఏదో ఒకటి చెప్పు.
నువ్వే అన్నా పోలేదు, పిలుచుకొచ్చుకున్నా పిలుచుకొచ్చుకో.
ఎవరు పిలుచుకొచ్చుకోవాలి?
లవర్ని.
లవర్లు వాళ్ళు రానంటారు.
లేదా నువ్వు పో.
వాళ్ళు రానంటారు పిలిచినా కానీ.
అదే జాతకం అంటే చెప్పే విధంగా ఉండాలి.
ముగించుకుని.
చెప్పనీకి రాదంటారు.
అట్లా జాతకం రాదు ఆయనకి.
ఏ పారని ఎక్క పూకునా నా మంట పెట్ట.
నవ్వుతలేడు మా, నువ్వు చూడక నవ్వుతలేడు ఆడు.
వీడి చూడు ఎట్టుంది, నుష్టి కట్టు, నుష్టి కదా అట్ట పెట్టు మస్తు.
ఏయ్, ఉరకనా?
మాట్లాడు.
దామా ముందుకు రామా. ఇప్పుడు ఇంకా ఏంది కలుగా నీకు ఏమైంది మరి? ఎంత సీరియస్ అవుతున్నావు నువ్వు? ఆ? అట్లే మాట్లాడాలా?
రికార్డింగ్ ఆన్ చేసుకో.
ఏంది అక్కడ?
పోతాం కదా, ఆడికి తావులేకపోతే కదా, ఆడికి పోతే కదా చెప్పేది తప్పుంది. అవును. కచ్చేరా.
మంచిది తీయాలి, మంచిది తీయాలి. ఏంది?
ఏందిరా? ఏందిరా నీ అమ్మ?
Run.
నీకు కూడా కనిపిస్తాయి కింద రాళ్ళు ఉన్నాయేమో తెలుస్తుంది.
అవును.
ఓకేనా? రైట్.
ఓకే ఓకే.
చెప్పు మామ.
అది స్టాండ్ అక్కడ పెట్టు. జోబులో జోబులో పెట్టుకో, జోబులో పెట్టుకో.
రా, మంచిని పట్టుకో.
ఇంకా నువ్వు స్టార్ట్ చేయ నీ.
ఊర్లో కూడా నా కొడుకా.
మావిడు ఏమంటుండు మావిడు? ఓ మావిడు ఏమంటున్నాడు?
ఏమంటున్నాడా?
ఏమంటున్నాడు? ఏ
ఏం రాపో చూసుకో.
ఏరా ఏంటిది? ఆ?